గోండా చేసిన దాడిని నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం, నశించాలి మనువాదం, నశించాలి మనువాదం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. నశించాలి మనువాదం, నశించాలి మనువాదం, నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం. ఖండించండి జస్టిస్ గవాయి పైన జరిగిన దాడిని, జస్టిస్ గవాయి పైన జరిగిన దాడిని, జస్టిస్ గవాయి పైన జరిగిన దాడిని, సుప్రీం కోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయి పైన జరిగిన దాడిని, సుప్రీం కోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయి పైన జరిగిన దాడిని, మనువాద దాడిని, మనువాద దాడిని నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం. వర్ధిల్లాలి రాజ్యాంగం, వర్ధిల్లాలి లౌకిక రాజ్యాంగం, వర్ధిల్లాలి లౌకిక రాజ్యాంగం, వర్ధిల్లాలి లౌకిక రాజ్యాంగం.
ఈరోజు రాజ్యాంగ పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి అంబేద్కర్ విగ్రహం దగ్గర భారత సుప్రీం కోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ గారి మీద మనువాదులు చేసినటువంటి దాడిని ఖండిస్తూ ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, దేశంలో అత్యంత తీవ్రమైనటువంటి ఉన్మాదకర పరిస్థితులు నెలకొన్నాయని చెప్పడానికి నిన్న భారత సుప్రీంకోర్టులో జస్టిస్ గవాయ్ గారి మీద జరిగిన దాడే నిదర్శనం. భారత ప్రధాన న్యాయమూర్తి తన విధుల్లో ఉండగా మనువాదులు సనాతన ధర్మం పేరిట ఆయన మీద దాడి చేయటం అంటే ఇది కేవలం సుప్రీం కోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద జరిగిన దాడి మాత్రమే కాదు, భారత రాజ్యాంగం మీద, భారత ప్రజాస్వామ్యం మీద, లౌకిక తత్వం మీద జరిగిన దాడిది. ఇంత నిరంకుశమైనటువంటి విధానాలు ఈ దేశంలో పెచ్చుమీరిపోతున్నాయి.
సాధారణ ప్రజల మీద మనువాదం పేరుతో మొదలైన దాడి ఇవాళ భారత సుప్రీంకోర్టు దాకా పాకింది, వ్యాపించింది. అంటే భారతదేశ ప్రజానీకం మొత్తం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాపాడుకోవటం కోసం, ఈ దేశ లౌకిక తత్వాన్ని నిలబెట్టడం కోసం, ఈ దేశ ఐక్యతని కాపాడటం కోసం ప్రజానీకం అంతా కూడా ఇట్లాంటి దాడిని ఖండించాల్సిన అవసరం ఉన్నది. ఈ కార్యక్రమం నిరసన తెలియజేసి వదిలేయటమే కాకుండా భవిష్యత్తులో రాజమండ్రిలో రాజ్యాంగ పరిరక్షణ వేదికని పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి ఇట్లాంటి దాడులు, ఇట్లాంటి విధానాలకు వ్యతిరేకంగా ప్రజానీకాన్ని చైతన్యవంతం చేసే కృషి కూడా చేపట్టాలి. ఇవాళ దేశంలో ప్రధానమంత్రి స్థాయి నుంచి మంత్రుల స్థాయి దాకా ఈ దేశంలో మనువాదంతో ప్రజల మీద దాడి చేస్తున్న సంస్థల్ని పార్లమెంటు సాక్షిగా పొగుడుతున్నారు. ఆ సంస్థలకి, ఈ దేశానికి ద్రోహం చేసినటువంటి, జాతీయోద్యమంలో ద్రోహం చేసిన సంస్థలకి, భారతదేశ ప్రజల మధ్య మత విద్వేషాలు రెచ్చగొట్టిన సంస్థకి, భారతదేశ జాతీయోద్యమానికి నాయకత్వం వహించిన మహాత్మా గాంధీని హత్య చేసినటువంటి మాతృ సంస్థకి ఇవాళ స్టాంపులు విడుదల చేయడం, నాణ్యాలు విడుదల చేయడం లాంటివి చేయడంతోనే ఉన్మాదుల యొక్క దాడి పెచ్చరిల్లిపోతుంది అని చెప్పడానికి నిదర్శనం అక్కర్లేదు. అందుకనే భారతదేశంలో దేశభక్తి కోరుకునే వాళ్ళంతా కూడా ఐక్యమైనటువంటి పరిస్థితి ఇవాళ ఉంది. అట్లాంటి నేపథ్యంలోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. అనేక మంది మిత్రులు ఉన్నారు. అందరూ తలా 2 నిమిషాలు సుప్రీం కోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద జరిగిన దాడిని ఖండిస్తూ సంఘాల నుంచి అందరూ తలా 2 నిమిషాలు మాట్లాడతారు. అందరూ మన కార్యక్రమాన్ని చివరి దాకా జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాను. ముందుగా పెద్దలు డిఎంఆర్ శేఖర్ గారిని.